వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా సైన్యం బందీగా పట్టుకోవటాన్ని నిరసిస్తూ సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ tirupati లో ధర్నా నిర్వహించారు. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా సైన్యం బందీగా పట్టుకోవటాన్ని నిరసిస్తూ సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ tirupati లో ధర్నా నిర్వహించారు. డొనాల్డ్ ట్రంప్ను ఒక దుర్మార్గుడని మరియు అంతర్జాతీయ గూండా అని ఆయన అభివర్ణించారు. వేరే దేశ అధ్యక్షుడిని అపహరించడం అంతర్జాతీయ చట్టాలను తుంగలో తొక్కడమేనని మండిపడ్డారు. వెనిజులాలోని చమురు నిధుల కోసమే అమెరికా ఈ కుతంత్రానికి పాల్పడిందని ఆరోపించారు. ఈ సందర్భంగా సిపిఐ శ్రేణులు ట్రంప్ దిష్టిబొమ్మను తగలబెట్టి నిరసన వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య దేశాలపై అమెరికా పెత్తనాన్ని సహించేది లేదని నారాయణ హెచ్చరించారు.
ఇప్పుడు మనం tirupati దేవుడి సన్నిధిలో ఉన్నాం. ఇక్కడ ప్రపంచవ్యాప్త మానవ సంహారం జరిగేటువంటి పరిస్థితి వచ్చేసింది. ఒక విధంగా చెప్పాలంటే అమెరికా దేశానికి వెనిజులా దేశానికి రెండు వేల కిలోమీటర్ల అవతల ఉంది. వెనిజులా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం. వాళ్ళు కమ్యూనిస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ దేశంలో ఉన్న ఆయిల్ సంపద జాతీయం చేసి ప్రతి ఒక్కరికి ఇల్లుని ఇల్లు కట్టించారు, చదువు చెప్పించారు, స్కూళ్ళు నిర్మించారు, విద్యా వైద్యశాలలు నిర్మించారు. ఇంత చేసిన తర్వాత ఆ దేశంలో ఉన్నటువంటి ఆయిల్ సంపద లేదని చెప్పేసి అని దాడి చేశారు. చివరికి ఎన్నికైన ప్రభుత్వాన్ని అర్ధరాత్రి పూట వచ్చి భార్యాభర్త ఇద్దరిని తీసుకెళ్ళిపోయారు. అంటే ప్రపంచానికి జరగ ఇప్పటిదాకా. సో మీకు ఆర్థిక సంపదకు అడ్డం పడ్డారని, అక్రమ సంపదకు అడ్డం పడ్డారని భార్యాభర్త కూడా తీసుకెళ్ళిపోతారు ఎలక్ట్ అయిన వాళ్ళని. కాబట్టి ఇది చాలా దుశ్చర్య. ఇది కేవలం అమెరికా ఆర్థిక స్వార్థం కోసం ఇతర దేశాలని కుంగితీస్తూ ఉంది. ఇప్పుడు వెనిజులా అయ్యింది, రేపు క్యూబా అంటున్నాడు, రేపు ఇంకో దేశం అంటున్నాడు. ప్రపంచంలో ఆయనకి వ్యతిరేకంగా ఉన్నటువంటి దేశాలలో సంపద ఉంటే గ్రానైట్ కానీ, మైన్స్ కానీ, ఆయిల్ కానీ ఇవన్నీ వాళ్ళు ఆకుపోయి చేసుకునే కానీ కాదు. ఇంత దుశ్చర్య జరుగుతూ ఉంటే, ఎన్నికైన ప్రభుత్వం కోలు చేస్తూ ఉంటే ప్రపంచం మొత్తం అరుస్తూ ఉంది. మరి భారతదేశం ప్రధానమంత్రి మోడీ ఎందుకు మాట్లాడడు? ప్రపంచం పెద్ద దేశం ఇది, ఎందుకు మోడీ ఒక మాట మాట్లాడలేదు? రేపు మోడీని కూడా తీసుకెళ్ళేవాడే, కానీ మోడీ పెద్ద, ఇది పెద్ద దేశం కాబట్టి ఆర్థిక ఆంక్షలు తీస్తున్నాడు. వెనిజులానేమో వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, ఇక్కడ ఆర్థిక ఆంక్షలు తీసిన ద్వారా బతికించే చంపేస్తున్నారు ఈ దేశాన్ని కూడా, అంత బ్లాక్మెయిల్ చేస్తారు. దీన్ని ఖండించాలా? చంద్రబాబు నాయుడు గారు తిరుగుతూ ఉన్నారు ఇప్పుడు దైవ సన్నిధిలో. ఆయన లేనిదే ఎన్డీఏ ప్రభుత్వం లేదు. ఎన్డీఏ ప్రభుత్వం బతకాలంటే చంద్రబాబు దయాదాక్షిణ్యం ఉండాలి. ఇప్పుడు దయాదాక్షిణ్యం నేను కూడా ఏంటంటే నేను హైటెక్ గురించి మాట్లాడుతున్నాను, ప్రపంచ ఆధునికం చేస్తూ మాట్లాడుతున్నాం, అమెరికా సంబంధాలు పెట్టుకుంటున్నాం. అలాంటి నేను రైజ్ చేయండి వాయిస్, మీరు ఖండించండి సీరియస్గా ఖండించి మోడీ నోరు తెరవాలి, చంద్రబాబు నాయుడు నోరు తెరవాలి, అమెరికా సమాజాన్ని ఖండించాలి, మోడీ దుశ్చర్యలు ఖండించాలి, తక్షణం రాజకీయ ఉద్యమం సాగించడానికి కావాల్సిన పద్ధతులు చేయమని కోరుతాను.